Arati Puvvu Vadalu చేస్తున్నాను. ఒలిచి చిన్న ముక్కలుగా ఇలా కోసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ఇలా గిల్లేసేసి చక్కగా ఇలా చేసుకొని వడలు. ఇవిగోనండి మన అరటి పువ్వు వడలు రెడీ అయిపోతున్నాయి. ఇవిగో ఇదిగోనండి, నేను తిని చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుంది. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు కొత్త వంటను నేను పరిచయం చేయబోతున్నాను. అంటే అందరికీ తెలుసు తెలిసి ఉండకపోవచ్చు. అరటి పువ్వు ఇది అందరికీ తెలుసు కదా. ఈ అరటి పువ్వుతో పప్పులో వేసుకుంటారు, వేపుడు చేసుకుంటారు. నేను అరటి పువ్వుతో ఈరోజు వడలు చేయబోతున్నాను అన్నమాట. ఇగో దాన్ని ఇలాగా చేసి, కొంతమందికి అది వలవడం కూడా తెలీదు. ఇప్పుడు ఇవిలాగా ఒలుచుకొని దీన్ని ఏం చేయాలంటే, ఇదిగో చూడండి, ఇందులో ఇవి తీసేయాలి. ఇది ఉంది కదా, ఇది ఇలా తీసేసి ఈ పైన ఉన్నది ఈ రెండు తీసేయాలి. ఈ రెండు డెఫినెట్గా తీయాలి. కాకపోతే మనకి క్లీన్ చేసుకోవడానికి టైం పడుతుంది. అయినా కూడా ఖాళీగా ఉన్నప్పుడు ముందు రోజు లేకపోతే పొద్దున్నో ఖాళీ చేసుకొని అవి తీసేసి ఇవన్నీ మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు చక్కగా మనం దేంట్లోనా వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఇది మాత్రం డెఫినెట్గా ఇవి తీయాలి ఆ రెండు. మీకు చూడండి చూపిస్తున్నాను కదా, ఇగో ఇది ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇది ఇది ఇలా తీసేయాలి. ఇక్కడ ఇదిగోండి ఇలా ఇలా ఉంటుంది అది ఈ చివర, అది దాన్ని అలా తీసేయండి. అరటి పువ్వు తెలిసిన వాళ్ళందరికీ తెలుసు ఇది ఎలా క్లీన్ చేయాలో. తెలియని వాళ్ళ గురించి నేను చెప్తున్నాను అన్నమాట. అందుకని మీరు ఇలాగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసిన తర్వాత దాన్ని చక్కగా ముక్కలై కోసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను మీకు. అరటి పువ్వు తెలియదు కాబట్టి నేను ముందుగా దాన్ని ఎలా క్లీన్ చేయాలనేది చేసి చూపిస్తున్నాను అంతే. చాలామందికి తెలిసి ఉంటుంది పూర్వకాలం వాళ్ళకి అరటి పువ్వులు, కానీ ఇప్పుడు అమ్మాయిలకి అరటి పువ్వా ఏంటి అని అడుగుతున్నారు. అది అందుకని ఒంటికి మంచిది, హెల్దీ ఫుడ్ ఇదంతా. పూర్వంలో అందరూ తినేవాళ్ళు, పూర్వకాలంలో ప్రతి ఒక్కళ్ళు తినేవాళ్ళు అరటి పువ్వు, అరటి దోట, అరటి చెట్టు అన్ని రకాలుగా మనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది ఆరోగ్యానికి. సో మీరు ఎప్పుడూ కూడా అరటి చెట్టుని గమనిస్తూ ఉండండి. అరటి చెట్టుతో చేసిన అన్నీ కూడా అరిటాకు భోంచేస్తాం, అరిటాకులో అరటి దూట వండుకుంటాము, అరటి పువ్వు వండుకుంటాము, పళ్ళు తింటాము. ఇలా రకరకాలుగా మనకి అన్ని రకాలుగా ఉపయోగ ఉపయోగించే చెట్టు ఏంటంటే అరటి చెట్టు. ప్రతి పండగలకి మనం అరిటాకుల్లో భోజనాలు చేస్తాం కదా, అది ఎంత ఆరోగ్యం అనేది మనకి తెలుసు. కాబట్టి ఈరోజు నేను అరటి పువ్వు వడలు చేస్తున్నాను అరటి పువ్వుతోటి. సరేనండి, మీకు చూపించిన అరటి పువ్వు ఇలాగ నేను చక్కగా చిన్న ఒలుచుకొని ఒలు ఒలవడం కూడా చూపించాను కదా మీకు. ఆ ఒలిచి చిన్న ముక్కలుగా ఇలా కోసుకున్నాను. దీన్ని కాసేపు రెండు పొంగులు వచ్చేలాగంటే ఆ ఒగరు ఉంటుంది కదా, ఒగరు చాలామంది ఇష్టపడరు. ఆ ఒగరు కోసమనే కొంచెం పొయ్యి మీద పెట్టడం అన్నమాట. అది పొయ్యి మీద పెట్టిన తర్వాత శనగపప్పు ఇదిగో నానబెట్టుకున్నాను. శనగపప్పు కూడా మిక్సీలో వేసేసుకుంటే ఇవన్నీ కలుపుకొని వడలు వేసేసుకోవడమే. సరేనండి, మళ్ళీ ఇవి ఉడకబెట్టుకొని ఇది వడలు దీనికి మిక్సీలో వేసుకొని మళ్ళీ వస్తాను మీ ముందుకి. ఇదిగోనండి అరటి పువ్వు కూడా కొంచెం పసుపు వేసుకొని కొద్దిగా ఉప్పేసి కనుక మనం పొయ్యి మీద పెడితే అస్సలు మనకి ఆ ఘాట్ అనేది ఉండదన్నమాట. కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒక పొంగు రాగానే ఇదిగోనండి వడలకి నూనె వేసాను. అది కాగాలి కాబట్టి కాగే లోపల మనం అరటి పువ్వు కోసుకొని ఇలాగా చక్కగా ఇది శనగపిండి శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకొని కొంచెం కసాబసాగా ఇలాగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న దాంట్లో కొంచెం అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకులా గిల్లేసేసి కొత్తిమీర, కొంచెం పుదీనా. పుదీనా మనం ఇందులో వేసినా బాగుంటుంది కాబట్టి పుదీనా, కొద్దిగా సోంపు, జీలకర్ర వేస్తా కొంచెం. ఇదిగోండి కొంచెం జీలకర్ర, ఇగో ఉప్పు. ఇది అరటి దూట, అరటి పువ్వు ఇక్కడ ఈ ఊర్లో ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియదండి. నేనైతే చెన్నై నుంచి తెప్పించుకున్నాను దీన్ని. మా కోడలు పాపం జాగ్రత్తగా మా అబ్బాయి వస్తుంటే జాగ్రత్తగా ప్యాక్ చేసి మరీ పంపించింది. ఈ క్రెడిట్ అంతా ఆవిడకే దక్కాలి, ఎందుకంటే కష్టపడి పాపం మార్కెట్కి వెళ్ళి కొని తీసుకొచ్చి ప్యాక్ చేసి పంపించింది కాబట్టి తనకే దక్కాలి. సో తప్పకుండా ఎక్కడన్నా దొరికితే, నేను ఎక్కడో ఉంటుందేమో కానీ నేను ఎప్పుడు చూడలేదు. అంటే అంత దూరం వెళ్ళి వెతుక్కోం కదా మనం. మన ఊళ్ళల్లో అయితే గబుక్కుని ఎక్కడున్నా కనిపిస్తుంది, ఇంత పెద్ద సిటీలో చెప్పలేం కదా.
ఒంటికి మంచివి కాబట్టి అప్పుడప్పుడు చేసుకొని తినండి, ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టండి. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు పిల్లలకి అసలు ఈ వంటలు ఏమి తెలియదు, అందుకని కొంచెం తెలియజెప్పండి. ఇవి మంచిదమ్మా, దీనివల్ల ఇన్ని ఒంట్లో ఏ ఏ జబ్బున్నా పోతుంది, దీనివల్ల ఒంటికి మంచి జరుగుతుంది అని పిల్లలకి ఎక్స్ప్లెయిన్ మీరే చెప్తే వింటారు వాళ్ళ పిల్లలు. కాబట్టి మీరు తప్పకుండా మీరు వండి చూసి అప్పుడు చెప్పండి అందరికీ. ఇదిగోనండి, మనం చక్కగా ఇలా చేసుకొని వడలు కొంచెం లావుగా చేసుకోవచ్చు, మన ఇష్టం. పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు. అరటి పువ్వు వడలు రెడీ. ఏ వంటన్నా మనం గబగబా చేసేసుకుంటే అయిపోతాయి తొందర తొందరగానే. మనం మీనమేషాలు లెక్క పెట్టాల్సిన అవసరం లేదు, తొందరగా అయిపోతాయి. ఇంత కష్టపడి చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు చక్కగా తిన్నారనుకోండి, ఇంకా అంతకు మించిన ఆనందం ఇంకోటి ఉండదు కదా మనకి. ఇదిగో మన అరటి పువ్వు వడలు రెడీ అయిపోతున్నాయి. చక్కగా పప్పుచారు చేసుకోను, పప్పు వండుకోను తింటే ఆ రుచే వేరు. లేదంటే మామూలుగా కూడా సాయంత్రం స్నాక్స్ లాగా చేసుకొని తినచ్చు. ఎక్కువ మన వాళ్ళందరూ స్నాక్స్ కింద చేసుకొని తింటారులేండి. అన్నంలో నంచుకోవడం అనేది చాలా తక్కువ. అందరూ ఉండేటప్పుడు చక్కగా స్నాక్స్లా చేసుకొని అందరూ తలో రెండు వడలు తింటే ఇదే వేరుగా ఉంటుంది మరి. ఇవిగోనండి మన అరటి పువ్వు వడలు రెడీ అయిపోతున్నాయి. ఇవిగో ఒక వాయ తీసాను, ఇంకొక వాయికి మళ్ళీ మనం వేసుకుందాం. ఇక్కడ ఇలాంటివి అన్ని మార్కెట్లోనూ దొరకవు, ఎక్కడో దొరుకుతాయి. నేను చూస్తున్నాను, పనసపొట్టు దొరుకుద్దేమో పనసపొట్టు చేద్దామని, ఇంతవరకు దొరకలేదు. అవి ఎక్కడ దొరుకుతుందో వెతుక్కోవాలి. పనసపొట్టు మా చెన్నైలో కూడా దొరకదండి, ఆంధ్రాలోనే ఎక్కువ ఫేమస్ అది. మా చెన్నైలో కూడా పనసపొట్టు దొరకదు. చాలామంది ఆంధ్ర వచ్చినప్పుడు అక్కడి నుంచే తెచ్చుకుంటారు. మాకు దొరకని ఏంటంటే చింత చిగురు, మన పక్క ఉండే చిక్కుడుకాయలు, అవన్నీ మాకు దొరకవు. పనస పొట్టు ఇలాంటివి. ఇలా ఇలా ఆంధ్ర వచ్చినప్పుడు నేను మళ్ళీ చెన్నై ఎప్పుడు వెళ్తానో అప్పుడు అవన్నీ మోసుకొని వెళ్తుంటాను అనమాట. తెలిసిన వాళ్ళందరికీ తీసుకెళ్ళిస్తుంటాను.
వండండి వండండి. ఇవిగోనండి మన అరటి పువ్వు వడలు రెడీ అయిపోయాయి. ఇంకా తినడమే ఆలస్యం. చూశారు కదా, మీరు కూడా చక్కగా మీరు కూడా చేసుకొని హ్యాపీగా పప్పులో నంచుకోవచ్చు, లేదంటే సాయంత్రం స్నాక్స్గా చేసుకోవచ్చు, దేంట్లోనన్నా మనం వేసుకోవచ్చు. ఇవ్వండి అరటి పువ్వు వడలు రెడీ. అరటి పువ్వు వడలు రెడీ అయిపోయాయి. మేమందరం తినడానికి రెడీగా ఉన్నాం. మీరు కూడా చేసుకొని చక్కగా తిని ఎలా ఉన్నాయో మాకు కామెంట్స్లో పెట్టండి. misan vantillu ప్రేక్షకులందరికీ అరటి పువ్వుతో వడలు చేసి చూపిస్తానని చెప్పాను కదా, ఇదిగోనండి అరటి పువ్వుతో వడలు చేశాను. చాలా బాగా వచ్చాయి, రుచిగా కూడా ఉంటాయి. అందుకని ఇటువంటివి అప్పుడప్పుడు మనం చేసుకొని తింటే మనం ఆరోగ్యంగా ఉంటామన్నమాట. తప్పకుండా ఇలాంటి పాత వంటలను వదిలేయకూడదు. ఆ పువ్వుతోటి మనం వేపుడు కూడా చేసుకోవచ్చు. కాస్త పప్పు కొబ్బరి అది వేసి వేపుడు చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, రకరకాలుగా వండుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు కొంచెం వెరైటీగా ఉంటుందని వడలు చేసి చూపించానన్నమాట. ఇదిగోండి, నేను తిని చెప్తాను ఎలా ఉందో. బాగుందండి, చాలా బాగుంది అని నేను చెప్పడం కాదు, చేసుకొని మీరు తింటే మీకే తెలుస్తుంది అనమాట. నిజంగా బాగుంది, అందుకే ఆవిడ చెప్పారు అని. కాబట్టి మీరు కూడా ఇంట్లో ప్రయత్నించి చేయండి. రుచిగా ఉంటే చక్కటి ఇవన్నీ కామెంట్స్లో మాకు పెట్టండి. సరేనండి, మా misan vantillu మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇంకా వెరైటీ వెరైటీ వంటలతో మీ ముందుకు వస్తాను, మీ ముందుకు తీసుకొస్తాను కూడా. మనకు తెలియని వంటలన్నీ మీకు నేను చూపిస్తాను. కాబట్టి వెయిట్ చేస్తూ ఉండండి. మరి ఇవాళకి ఇంకా నేను సెలవు తీసుకుంటాను. ఇంకో వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.